నమస్కారం. సనాతన సంస్కృతి సాంప్రదాయాల ఆచార వ్యవహారాల్లో భారతీయ సంస్కృతి అత్యంత ఉత్తమోత్తమైనటువంటి. ప్రాచీన భారత వేద కాలం నుంచి కూడా కుంభమేళ అనేది నిర్వహించే ఆచారం మనకున్నట్లుగా అనేక మంది పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ పురాణాలను గమనిస్తే పురాణ గాథల్లో కూడా అనేక సిద్ధాంతాల్లో క్షీరసాగర మదన సందర్భంలో భాగవత పురాణంలోను, విష్ణు పురాణంలోను, మహాభారతంలో, రామాయణంలో కూడా ఈ కుంభమేళాకు సంబంధించినటువంటి ప్రస్తావన అనేది మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటుంది. పురాణాలను పరిశీలిస్తే దేవతలు తమ శక్తిని పోగొట్టుకుని దాన్ని తిరిగి పొందడం కోసం అమృతాన్ని సంపాదించాలని క్షీరసాగర మదనానికి పూనుకుంటారు, పాలసముద్రాన్ని. దీనికి గాను వీరు అమృతం లభించాక చెరిసగం తీసుకోవాలనే ఒప్పందంతో తమ శత్రువులైన అసురులు ఇక రాక్షసుల సహాయం కోరతారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్నటువంటి ఆ కుంభము అంటే కుండ కనబడగానే పోట్లాట అనేది మొదలవుతుంది. 12 రాత్రులు 12 పగళ్ల పాటు మనుషుల దృష్టిలో ఇవి అన్నీ కలిపి మనకు 12 సంవత్సరాలుగా ఆ దేవతలు రాక్షసుల మధ్య అమృతపు కుండ కోసం భీకరమైనటువంటి పోరు జరుగుతుంది. ఈ యుద్ధ సమయంలో మహావిష్ణువు ఈ అమృతపు కుంభాన్ని తీసుకుని పారిపోతూ ప్రయాగ, హరిద్వారు, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృత బిందువులు చిలకరించాడని నమ్ముతారు. కుంభమేళ ఆవిర్భావము సమయాల్ని కనుక మనం పరిగణలో తీసుకుంటే కుంభ అనేది కుండకు సంస్కృత సమానమైన అర్థం గల పదం. కలశం అనే అర్థం కూడా ఉంది. భారత ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తూ ఉంటుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళా అంటే కూటమి, అంటే కొంతమంది కలయిక లేక జాతరగా కూడా దీన్ని భావించవచ్చు. అనేక మంది హిందూ యాత్రికులు మనకి గంగానది వద్దకు చేరుకుని చేసే వేడుకయే ఈ కుంభమేళ. సూర్యుడు బృహస్పతి గ్రహం యొక్క స్థానాల ఆధారంగా ఈ వేడుకను జరుపుకోవడం అనేది సనాతనంగా జరుగుతూ వస్తూ ఉన్నది. ఈ సూర్యుడు బృహస్పతి కూడా సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళాను ఎక్కువగా నాసిక్లోను, త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, అలాగే గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు కుంభమేళాను ప్రయాగలోను, ఈ బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయిలోను కూడా నిర్వహించడం జరుగుతూ వస్తూ ఉన్నది. ప్రతి స్థలంలోనూ కూడా కుంభమేళా నిర్వహించే తేదీలను సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి యొక్క స్థానాల ఆధారంగా మనం ఎప్పటికప్పుడు నిర్ణయించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఆచార వ్యవహారాలు ఎక్కడైతే ఈ మేళ నిర్వహించడం అనేది జరుగుతుందో అక్కడ నదీ జలాలలో పవిత్ర స్నానం ఆచరించడం అనేది ఈ పండుగ సందర్భంగా పాటించేటటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆచారము.
ఇప్పటి వరకు కూడా అత్యధికంగా నాసిక్లో నిర్వహించిన కుంభమేళాకు 75 మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారని చెప్పేసి మనకి ఇతిహాసాలు గతంలో చెప్తూ ఉన్నది. ఇక కొన్ని మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, పేదలకు, సన్యాసులకు అన్నదానాలతో పాటుగా కూడా మతం యొక్క ఆచార వ్యవహారాలను గూర్చి మత సంబంధం మధ్య జరిగే చర్చలు ఈ మేళాలో జరిగేటటువంటి విశేషమైన కార్యక్రమాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభమేళాను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు మన హిందువులంతా కూడా. వేల సంఖ్యలో సాధువులు వస్తుంటారు, సన్యాసులు వస్తుంటారు. వీళ్ళందరూ కూడా హాజరవ్వడము ఇదంతా కూడా ఒక ప్రత్యేకతను సంతరించి పెట్టింది. సాంప్రదాయాలను ప్రతిబింబించేలాగా ఈ సాధువులు కూడా కాషాయ వస్త్రధారులై ఒళ్ళంతా కూడా విభూది రాసుకుని కనిపిస్తూ ఉంటారు. అలాంటి ఒక పవిత్రమైనటువంటి గంగా నదిలో ఈ కుంభమేళా సందర్భంలో, అంటే మనకి సంక్రమణం నుంచి మహాశివరాత్రి వరకు కూడా ఈ యొక్క కుంభమేళా ముగింపు అనేది జరుగుతుంది మహాశివరాత్రి నాడు. అలాగే మనకి మాఘమాసం ఆరంభంలో అమావాస్యను మౌని అమావాస్యగా పిలుస్తూ ఉంటారు. ఈ సందర్భంగా రాజస్నానాలని నాగ సన్యాసులు వీళ్ళంతా కూడా అఘోరాలు, సాధువులు, కొంతమంది అవధూతలు వీళ్ళందరూ కూడా అక్కడ స్నానం ఆచరిస్తూ వారితో చేసేటటువంటి స్నానం రాజస్నానంగా మనం భక్తులంతా కూడా భావిస్తూ ఈ యొక్క వేడుకను జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది సాధువులు కూడా ఈ శీతాకాలంలో సహా అన్ని కాలాల్లో కూడా కొంతమంది దిగంబరులుగా అయి కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఒక ఆధ్యాత్మిక శోభను, ఒక సనాతనాన్ని, ఒక సంస్కృతిని, ఒక సాంప్రదాయాన్ని, ఒక మతాన్ని, అనేక రకాలైనటువంటి ఆ మత సంబంధమైనటువంటి చర్చలు జరిగేటటువంటి ఈ Maha Kumbha Mela కు అందరూ కూడా భక్తులు అత్యంత ఆసక్తితోటి చేతనైన వారు ఆ కుంభమేళాకు వెళ్ళి స్నానమాచరించడము, లేదు అంటే కనుక మన పరివాహక నదీ తీరాల్లో ఉన్న జలాన్ని తీసుకుని ఆ యొక్క జలాన్ని అభిమంత్రించుకుని అక్కడ మీకు ఉన్న వేద పండితులు కానీ పురోహితులు కానీ అందుబాటులో ఉన్నవారితోటి ఆ యొక్క విఘ్నేశ్వర పూజన చేసి ఆ కలశంలో ఆ గంగా గంగే జయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు అని ఆ నీళ్ళను అభిమంత్రం చేసి దానికి సంబంధించినటువంటి ఆ నీటితో కూడా గంగా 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 అని 3 సార్లు అనుకుని పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అని చెప్పేసి ఆ యొక్క విష్ణుని మనం స్మరించుకుంటూ ఆ పరమేశ్వరుని శివపంచాక్షరితో అభిమంత్రించుకుని ఆ మాఘ స్నానాలు ఎలా అయితే ఆచరిస్తూ ఉంటామో అటువంటి ఆ శుద్ధమైన జలాన్ని స్నానం ఆచరించినా కూడా ఆ ఫలం లభిస్తుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ యొక్క కుంభమేళ సందర్భ సమయంలో ఈ రకమైన స్నానాలు ఆచరించడం వల్ల కూడా ఆ పుణ్యం లభిస్తుంది. ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు అని మనకు వేద ప్రమాణము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.